అందరికీ నమస్తే. ఇక సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందుకనే ఇంకో పిండి వంటకం అప్పాలతోని మేము ముందుకు వచ్చేసిన. ఈ అప్పాలు అయితే మస్తు క్రిస్పీగా ఉంటాయి, క్రంచీగా కూడా ఉంటాయి. ఇట్లా అంటుంటేనే మొత్తం చూర చూర అయిపోతుంది అప్ప. చూస్తున్నారు కదా మీరు వీడియో క్లిప్లా. ఇంకా నూనె కూడా అస్సలు పీల్చలేదు ఈ అప్పాలకు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేస్తే మీకు కూడా ఇట్లనే క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా వస్తాయి అప్పాలు. మరి లేట్ చేయకుండా మీరు కూడా వీడియోలోకి వెళ్ళి చూసి ట్రై చేసి చేసేసుకోండి.
అప్పాల కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం పిండిని పట్టించుకొని తీసుకున్నా. పిండి గిన్నెలో పట్టించుకున్న. ఇది జల్లెడ పట్టుకోవాలి ఫస్ట్. ఏమన్నా పిండి దొడ్డుగా ఉంటే పైకి వచ్చేస్తుంది. ఇట్లా జల్లించుకోండి. ఇక చూసిండ్రు కదా, ఇందులో రాళ్ళు రాళ్ళుగా ఉండలు ఉండలుగా ఉన్న పిండి మీదకి వచ్చేస్తుంది. ఇట్లా అప్పాలు మంచి టేస్ట్ రావడానికి కోసం ఇట్లా ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కని కూడా పొట్టు తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసి బరకగా పట్టుకోండి కచ్చపచ్చగా. ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఇది పిండిలోకి వేసేసుకుందాం. ఇక ఇప్పుడు ఇందులోకు ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని మంచిగా కడుక్కొని సన్నంగా కట్ చేసి పెట్టుకున్నా. ఇందులోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి. ఇక మీ కన్సిస్టెన్సీ మీకు ఎంత ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయి. మూడు టీ స్పూన్లు అయితే సరిపోతాయి, హాఫ్ కేజీయే కదా. నేను ఒక గంట ముందు సాబుద్దాన్ని ఇట్లా నానబెట్టుకున్నా. ఒక గంట రెండు గంటల ముందు నీళ్ళని అందులోనే ఉంచేసి సగ్గుబియ్యాన్ని వేసేసుకోండి. ఇలా ఇవి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి అప్పాలు. పన్ను కింద వచ్చినప్పుడు మంచి క్రిస్పీనెస్ వస్తుంది. కొద్దిగా శనగపప్పును కూడా నానబెట్టుకున్నా. మీరు కావాలంటే పెసరపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. పెసరపప్పు శనగపప్పు రెండు నాన నానబెట్టుకోవచ్చు. నేనైతే ఒకటే పప్పు తీసుకున్నా. చిటికెడు పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టీ స్పూన్స్ వేస్తున్నా. కారం వన్ టీ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇది హాఫ్ కేజీ పిండే కదా, సరిపోతుంది. ఇంకా ఒక టీ స్పూన్ బటర్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోండి ఆ పిండిని. ఈ బటరు ఇవన్నీ బటర్ని ఇట్లా నలిపేసుకుంటే మంచిగా స్మాష్ అవుతుంది, ఇందులో కరిగిపోయినట్టు అవుతుంది. అంతా పిండికి పట్టించేసేయండి.
నేను ఇక్కడ హాఫ్ కేజీ పిండికి కొలతలతో చెప్పిన కాబట్టి మీకు ఇంకెక్కువ కావాలన్నా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్ ఇట్లా హాఫ్ కేజీతోని ట్రై చేయండి. ఇక వచ్చిన వాళ్ళు ఎట్లనైనా ఎక్కువ పిండినైనా వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి రాని వాళ్ళ కోసమని తక్కువ క్వాంటిటీతో చెప్తున్నా నేను. మీరు ఇంకెక్కువ వేసుకోవాలనుకుంటే సేమ్ మెజర్మెంట్స్ని పెంచి చేసుకోండి. ఇప్పుడు పిండికి ఎంత కలిపేసుకున్నాక మధ్యలో గుంటలా వేసుకొని నీళ్ళను మంచిగా వేడి చేసుకొని వేడి నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. చపాతీ పిండిలా రావాలా కన్సిస్టెన్సీ. ఇట్లా కొద్దిగా నీళ్ళు పోసినాం కదా, ఈ నీళ్ళకి ఇట్లా అనుకుంటా కలుపుకోండి పిండిని కొంచెం కొంచెం. ఇంకా పడతాయి కొన్ని కొన్ని చూసుకుంటా పోసుకోవాలి. మరీ పలసగా కావద్దు పిండి, మరీ గట్టిగా ఉండద్దు. ఇప్పుడు వేడి కొంచెం తగ్గిన తర్వాత చేతితో మంచిగా పిసికి కలుపుకోండి. పిండి అనేది ఇట్లా ముద్దకు రావాలా. ఇప్పుడు ముద్దకు వస్తుంది కదా, సరిపోతాయి దాదాపు నీళ్ళు. సరిపోకున్నా కొన్ని కొన్ని చల్లుకుంటూ మంచిగా ముద్దలాగా పిసుకోవాలా. పిండిని మంచిగా కలుపుకోవాలి, ఇట్లా నొక్కుతూ కలుపుకోవాలా. పిండికి పిసుకుడు పడాలా, అయితేనే క్రిస్పీగా వస్తాయి అప్పాలు, మంచి నీట్గా కూడా వస్తాయి, ముద్దలు నీట్గా వస్తాయి, అప్పాలు నీట్గా వస్తాయి. ఇట్లా మంచిగా పిసుకుడు పడాల పిండికి. ఏ పిండికైనా, మురుకుల పిండికైనా అప్పాల పిండికైనా పిసుకుడు మంచిగా పడాల. ఇట్లా పిండి కన్సిస్టెన్సీ అనేది ఎట్లా ఉండాలి, సాఫ్ట్గా, మరీ సాఫ్ట్ కాదు మరీ గట్టిగా కాదు, ఇట్లా ఉండాలి పిండి, చపాతీ పిండిలా ఉండాల. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా కొద్దిగా క్లాత్ కప్పేసుకొని కొద్ది కొద్ది పిండి తీసుకుంటూ ముద్దలు చేసుకోవాలి. ఇట్లా పిండినంత అంతా కవర్ చేసి అవసరం ఉన్నంత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చేతులకు ఆయిల్ రుద్దుకుంటూ ముద్దలు చేసుకోవాలి. ముద్దలు కూడా చాలా సాఫ్ట్గా వేసుకోవాలి. ఇట్లా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇట్లా సాఫ్ట్గా వేసుకోవాలి ముద్దలన్నీ. మీకు ఒకవేళ పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. కానీ ముద్దని ఫస్ట్ ఇట్లా చేతిలో వేసుకొని పిసికి సాఫ్ట్గా చుట్టుకోవాలి ముద్దని. అయితే ముద్ద సాఫ్ట్ వస్తుంది. ముద్ద సాఫ్ట్ వస్తే అప్ప కూడా నీట్గా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా రావాలి. మీ దగ్గర ఉన్న పిండిని మొత్తం ఇట్లా ముద్దలు చేసేసుకోండి ఫస్ట్. ఇట్లా మీ దగ్గర ఉన్న పిండిని మొత్తం ముద్దలు ఇట్లా వేసేసుకొని ఈ ముద్దల పైన కూడా కవర్ చేసుకుంటా ఒక్కొక్క ముద్ద తీసుకుంటా ఒత్తుకోండి. ఒత్తడం కూడా చూపిస్తాను నేను. ఇట్లాంటి అప్పాల మిషన్ తీసుకోండి. దాంట్లోకి ఒకటి ఆయిల్ ఆయిల్ కవర్ని ఇట్లా అప్పాల పీట షేప్లా కట్ చేసుకోండి. ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది మనకు ప్రెస్ చేసుకోవడానికి అప్పాలని. దీనికి ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి మనము ఏం ఆయిల్ పెట్టుకోని అవసరం లేదు. ఈ ముద్ద పైన మాత్రం పెట్టుకోండి కొంచెము టూ సైడ్స్. ఇంకా మనం కవర్కి ఏం పెట్టే అవసరం ఉండదు. ఇట్లా పెట్టేసి ప్రెస్ చేసుకోండి సన్నగా, ఎంత వీలైతే అంత సన్నం ఇట్లా ప్రెస్ చేసుకొని అప్పాకు మధ్యలో హోల్ పెట్టుకుంటే మంచిగా పొంగుతాయి అప్పాలు. ఇట్లా అన్ని అప్పాలని ఇట్లనే ఒత్తుకోండి. ఇంకా ఇట్లా అన్ని అప్పాలని ఇట్లనే ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోవడం వల్ల అప్పాలు మంచిగా పొంగుతాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు నూనె కాగిందో లేదో చూద్దాము. నూనె బాగా కాగింది కదా, నూనె ఇట్లా బాగా కాగానే అప్పాలు ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఇక ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇప్పుడే ఏం దాన్ని ప్రెస్ చేయొద్దు. కొంచెం ఆ బొరుగులు తగ్గిన తర్వాత మనం చెంచా పెట్టి కలపాలి. అప్పటి వరకు చెంచా పెట్టి కలపని అవసరం లేదు. ఇప్పుడు కొద్ది కొద్ది తగ్గుతున్నాయి కదా బొరుగులు, ఇట్లా ప్రెస్ చేసి టర్న్ చేసుకోవాలి. మొత్తం బొరుగులు తగ్గిన తర్వాత అప్పాలు అందులోకి వెళ్ళి తీయాలి. చాలా క్రిస్పీగా ఇప్పుడు పొంగుతూ ఎంత బాగా వచ్చినాయి అప్పాలు. ఇట్లా వంగాలి. ఇట్లా బొరుగులు మొత్తం తగ్గిపోయినాక అప్పాలను తీసేసుకొని మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకోవాలి. టోటల్గా అప్పాలు మొత్తం ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇట్లనే గోలించుకోవాలి. ఇలా అన్నీ అప్పాలు ఒత్తుకొని గోలించుకోవాలి. ఇదిగోండి అప్పాలు చూసింది ఎంత మంచి కలర్ వచ్చినాయో.
ఇంకా టోటల్గా మీ దగ్గర ఉన్న అప్పాలు మొత్తం ఇట్లా కాల్చేసుకోండి. Okay friends, thanks for watching my video. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thanks for watching my video.